నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. జడ్పీటీసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దానికి స్పందించి షర్మిల గారైతే సభ్యత్వం మానవత్వం లేదు అన్న వాళ్ళ అన్నకి తను వ్యాఖ్యలు చేస్తుంది. అసలు నిజంగా లిక్కర్ స్కామ్కు సంబంధించి దమ్ము ధైర్యం ఉంటే నిజం చెప్పానని షర్మిల వ్యాఖ్యలు చేస్తుంది. అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి ఇంకేం మాట్లాడతాడని షర్మిల వ్యాఖ్యలు చేస్తుంది. ఈ వ్యాఖ్యలన్నింటినీ అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని.
సార్, షర్మిల వ్యాఖ్యల్ని వాళ్ళ అన్నకి అంటే సభ్యత్వం మానవత్వం లేదు అని మాట్లాడుతుంది. మరో పక్కేమో లిక్కర్ స్కామ్కు సంబంధించి దమ్ముంటే చెప్పు అని మాట్లాడుతుంది. ఇంకో పక్కేమో స్పీకర్ అయ్యన్న పాత్రుడైతే మొన్న నిన్నైతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు, ఎందుకంటే అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం గురించి ఏం మాట్లాడతాడని వ్యాఖ్యలు ఓ పక్క మాట్లాడుతున్నారు. అసలు నిజంగా చూసుకుంటే పులివెందుల్లో తన నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారంటే, డిపాజిట్లు కోల్పోయారంటే నెక్స్ట్ ఇక ఆ పార్టీ పరిస్థితి ఏంది సార్? అసలు నేతలు కూడా ఆ పార్టీలో ఉండే అవకాశం ఉందా, లేదా వేరే పార్టీలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా అంటే మీరేం చెప్తారు సార్?
చాలా మంచి ప్రశ్న అమ్మా శాలిని. ఇవాళ జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఒక దర్పణం లాంటి ప్రశ్న అడిగావు నువ్వు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా నిన్నటికి నిన్న చాలా గొప్ప మలుపు తీసుకున్నాయి. ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాలకు చెందిన ప్రజలు రాష్ట్రం అంతటా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలాంటిదో, ఎంత దుష్పరిపాలనో, అవినీతి పరిపాలనో, అక్రమ పరిపాలనో, దాష్టికాల పరిపాలన, ప్రజల్ని అణగదొక్కే పరిపాలన గమనించి ఆయన్ని నూట యాభై ఒక్క స్థానాలు ఎలా అయితే నమ్మి గెలిపించారో అంత తీవ్రమైన నిర్ణయం ద్వారా ఆయన్ని ఓటమి చేశారు పదకొండు స్థానాలకి. అయినప్పటికీ కూడా ఆయన గత నలభై ఐదు సంవత్సరాలుగా పులివెందుల్లోనూ కడపలోనూ వేరే రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఆయన ఒక రెండు వందల అడుగుల విగ్రహాన్ని విజయవాడలో అంబేద్కర్ విగ్రహం పెట్టాడు. కానీ ఆయన చేసిన ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆయన జిల్లాలో కానీ ఆయన ప్రాంతంలో కానీ అమలు చేయలే. అందువల్ల వాళ్ళకి ప్రజలకి స్వేచ్ఛ లేకుండా ఈ కుటుంబ కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయారు. కానీ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు తర్వాత కడప జిల్లా ప్రజలు, పులివెందుల ప్రాంత ప్రజలు కూడా గాలి పీల్చుకున్నారు. స్వేచ్ఛగా ఆలోచించుకుని ఇలాంటి కుటుంబం కబంధ హస్తాల్లో మనం ఉండకూడదు, ఇలాంటి వ్యక్తి పరిపాలనలో మనం ఉండకూడదు, ఇలాంటి వ్యక్తి నాయకత్వంలో ఉండకూడదు, మన పులివెందుల పరువుని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అమ్మేశాడు. మన పులివెందుల్లో కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఉండరు. కానీ ఆయన నేను పులివెందుల బిడ్డని, పులి బిడ్డని అని చెప్పుకోవటం ద్వారా అక్రమాలు చేశాడు తప్ప పులివెందుల నిజమైనటువంటి వ్యక్తిత్వాన్ని ఆయన ప్రతిబింబించాల. అందువల్ల ప్రజలు కూడా వాళ్ళు ఇన్ని రోజులు ఆయన అణిచివేతకు గురయ్యి స్వేచ్ఛగా నిన్న తీర్పు ఇవ్వటం కూడా ఎలాంటి తీర్పు ఇచ్చారు, రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు సీట్లకి ఎలా పరిమితం చేశారు, తెలుగుదేశం అభ్యర్థి లతారెడ్డి గారికి వచ్చిన మెజారిటీలో పది శాతం ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థికి పులివెందుల్లో రాలేదు. అది గొప్ప విషయం. ఇప్పుడు మీరు అడిగారు, షర్మిల గారు కూడా చెబుతుంది నీకు సభ్యత లేదు, సంస్కారం లేదు, మానవత్వం లేదు అని. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి షర్మిల గారికి తెలిసినంతగా ఇంకొకళ్ళకి తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక తల్లి తండ్రి కడుపును పుట్టిన బిడ్డలుగా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అపరిచితమైనటువంటి వ్యక్తిని వాళ్ళు వాళ్ళు చూశారు. ఆమె ఎంత బాగా నమ్మకపోతే ఆయన్ని ముఖ్యమంత్రి చేయటం కోసం కాళ్ళకి బలపాలు కట్టుకుని కాళ్ళు రక్తాలు ఓడుతున్నా కూడా పాదయాత్ర చేసి నాన్నని ముఖ్యమంత్రి చేయండి, రాజన్న ప్రభుత్వం ఏర్పాటుకి సహకరించండి, అన్న మంచి పరిపాలనిస్తాడు అని నమ్మింది. చెల్లిగా నన్ను కూడా ఆదరిస్తాడు, రాజకీయంగా పైకి తీసుకొస్తాడు, ఆర్థికంగా నాకు రావాల్సిన తండ్రి నుంచి వచ్చిన ఆస్తిలో వాటా ఇస్తాడు, నా బిడ్డలను కూడా తన బిడ్డల్లాగా చూసుకుంటాడు, నా తల్లిని కూడా ఆదరిస్తాడు అని అనుకుంది. గతంలో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంటుందో అనుకుని భ్రమపడింది. కానీ భంగపడింది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి ఎంత అన్యాయం చేశాడో సొంత తల్లికి చెల్లికి కూడా అంత అన్యాయం చేశాడు. అటువంటి వ్యక్తి మీద ఆమె ఏమీ అనలేని పరిస్థితిలో మేనల్లుడు మేనగోడల ఆస్తులు కూడా తిన్నావు అని కూడా ఆమె ప్రజల ముందు చెప్పింది. అలాగే విజయమ్మ గారు కొడుకు ప్రవర్తన బాగాలేదు, రాజశేఖర రెడ్డి కొడుకులాగా వ్యవహరించటం లేదు, ఆస్తుల పట్ల కుటుంబంలో మమ్మల్ని అన్యాయం చేస్తున్నాడని రెండు సార్లు బహిరంగ లేఖ రాసింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కోరిన విజయమ్మ గారు ఇరవై నాలుగు వచ్చేటప్పటికి అసలు ఇక్కడ లేకుండా ఆమె వెళ్ళిపోయింది. ఆమె ప్రాణహాని ఉందని కుటుంబ సభ్యులు శ్రేయోభిలాషులు ఇచ్చిన సలహా మేరకి, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య ద్వారా లబ్ధి పొందిన వ్యక్తి మళ్ళీ ఇరవై నాలుగులో ఏ కుటుంబ సభ్యుడికి హాని చేస్తాడో అది విజయమ్మ గారే అవుతుందేమో అనే భయానికి ఆమె వెళ్ళిపోయి అక్కడి నుంచి షర్మిలను గెలిపించమనన్న వీడు వదిలింది. కానీ రా జగన్మోహన్ రెడ్డి గురించి మాట. అందువల్ల ఇవాళ మీరు అడిగారు సభ్యత లేదు, నీకు సంస్కారం లేదు, తర్వాత మానవత్వం లేదు అని అందంటే ఎందుకు అందంటే ఆయన ఈ లిక్కర్ కుంభకోణంలో ప్రజల రక్తాన్ని పీల్చు తాగాడు ఆయన. అందువల్ల నువ్వు ఎందుకు బయట ఉండి మాట్లాడుతున్నావు, తర్వాత రాహుల్ గాంధీ మీద అవాకులు చవాకులు పేలుతున్నావు అని. అంటే ఆ ఉద్దేశం ఏంటంటే మన కుటుంబం ఇవాళ ఈ పరిస్థితుల్లో ఉందంటే ఆ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబం ఆదరించబట్టే కదా ముఖ్యమంత్రి అయ్యింది రాజశేఖర్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి అవటం వల్లనే కదా జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకో లాంటి పెద్ద పెద్ద కుంభకోణాలు చేయగలిగింది, ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకుని. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు, తండ్రి ముఖ్యమంత్రి. అట్లాగే ఇవాళ తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా దేశంలోనే ఒక పెద్ద కుంభకోణానికి తెరలేపి అనేక వేల మంది ప్రాణాలకి ముప్పు తీసుకొచ్చేటువంటి నాసిరకం మద్యాన్ని నువ్వు అమ్మావు, ఏ బ్రాండు లేనటువంటి, అది కూడా మళ్ళీ నగదు రూపంలో అమ్మావు. ఇది ఎక్కడా కూడా జరగలేదు. ఇంత కుంభకోణం జరిగితే నువ్వు వచ్చి అసెంబ్లీలో ఎందుకు నీ మీద జరిగి వస్తున్న ఆరోపణల మీద వివరణ ఎందుకు ఇవ్వట్లేదు, నగదు రూపంలో ఎదుర్కోలేకపోతున్నావు, చెప్పాలి కదా. తర్వాత దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ రూపంలో డబ్బులు తీసుకుంటుంటే ప్రభుత్వాలు, నువ్వు కేవలం నగదు రూపంలోనే ఎందుకు అమ్మావు, నాసిరకం బ్రాండ్లు ఎందుకు అమ్మావు, వీటన్నిటికీ వివరణ ఇవ్వాలి కదా. తర్వాత ఇవాళ దొంగ ఓట్లు జరిగినాయి అని అంటున్నావు, అయినప్పుడు కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్న మోడీ గారు కూడా దానికి బాధ్యత వహిస్తాడు కదా. నువ్వు ఎందుకు ఆయన దగ్గర ఎందుకు ప్రస్తావించట్లేదు, నీకున్న సభ్యులతో ఎందుకు పార్లమెంట్లో ప్రస్తావించట్లేదు? తర్వాత బీజేపీకి నువ్వు దత్తపుత్రుడు అని మోడీ గారికి పేరుంది, నువ్వు వాళ్ళు అడగకపోయినా కూడా ప్రజా వ్యతిరేకమైన బిల్లులకు కూడా నీ సభ్యులతో మద్దతు ఇప్పించావు. తర్వాత ఇక్కడికి వచ్చి బయట ఎందుకు మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో అక్రమాలు చేశాడని? అదే అంశం మీద పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నప్పుడు నీ పార్లమెంట్ సభ్యులతో కూడా మాట్లాడించవచ్చు కదా, బహిరంగ లేఖ రాయొచ్చు కదా నీకున్న దీనికి అని ఆమె చాలా స్పష్టంగా నిలదీస్తూ ప్రశ్నించింది. ఆయనకి సమాధానం ఏం చెబుతాడు ఆయన? తర్వాత నువ్వు కుమ్మక్కయ్యి రాజకీయాలు నువ్వు నడుపుతున్నావు, బయటకు ఒకటి మాట్లాడుతున్నావు, నీకే ఇవాళకి మోడీ గారితో డైరెక్ట్ హాట్ లైన్ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే ప్రభు మాణిక్ ఆయన కాంగ్రెస్ లీడర్ని కూడా మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఈయన డైరెక్ట్గా రాహుల్ గాంధీతో రాహుల్ గాంధీతో టచ్లోకి వెళ్లాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక జాతీయ స్థాయి నాయకుడు, ఆయన ఏదన్నా చెప్పదలుచుకుంటే బహిరంగంగా పారదర్శకంగా ప్ర ప్రజల ముందు, పత్రికల ముందు, ఛానల్స్ ముందు మాట్లాడతాడు. ఆయనకేమి ఎవరి పట్ల ద్వేషం ఉండదు, అట్లాగే ప్రేమానురాగాలు కూడా ఉండాల్సిన అవసరం లేదు. అలాగే తర్వాత ఇప్పుడు మొన్న ఎన్నికలు ఎంత పారదర్శకంగా జరిగినాయి అనేది ఒక పోలీస్ అధికారి మీద నీ పార్టీ కార్యకర్తలు నువ్వు చెప్పిన మాట విని బట్టలు ఓడదీస్తానికి ప్రయత్నిస్తే ఆయన రారా యూనిఫామ్ మీద ఉన్నాను నేను, నా శక్తి నేను చూపిస్తానని హెచ్చరించాడు. అది రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారులందరికీ కూడా ఒక విన్నపం లాంటిది. గతంలో శంకరయ్య ఒక పోలీస్ అధికారిని, అదే స్థాయి పోలీస్ అధికారి ముందు మీరు వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన సాక్ష్యాధారాలని ఆయన మౌన సాక్షిగా పెట్టి చెరిపేశారు. కానీ నిన్న పోలీస్ అధికారి ఏం చెప్పాడు? నేను యూనిఫామ్లో ఉన్నా, ఆయన ఒక్కడే ఉన్నాడు, వీళ్ళు ఎంత అల్లరి మోకలు వచ్చినా రండి, నా యూనిఫామే నాకు రక్ష అన్నాడు, రండిరా ఎవడొస్తాడు అని. అది పోలీస్ యూనిఫామ్కి ఇవ్వాల్సిన గౌరవం. అంతేగాని నువ్వు బట్టలు తీసి కొట్టమంటే నీ వాళ్ళు వెళ్ళి ఆ ప్రయత్నం చేస్తే, పోలీసు వ్యవస్థ అనేది రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన వ్యవస్థ, దానికి కొన్ని అధికారాలు ఉన్నాయి. నిజంగా ఆ పోలీసు అధికారి ప్రాణానికే హాని జరిగితే అతను కాల్చిపడేయచ్చు ఎవరినైనా సంఘ వ్యతిరేక శక్తులు. అదే నువ్వు మొన్న సింగయ్య అనే వ్యక్తి మీద కారెక్కించి అతన్ని ఒక అనామకుడిగా పారేసి వెళ్ళిపోతే పోలీసులు బాధ్యతగా తీసుకెళ్లి ఆసుపత్రికి తీసుకెళ్లారు. అదే నీ పోలీ నీ కార్యకర్తలు చేశారా, నువ్వు చేశావా? అందుకే ఆమె అంది నీకు సభ్యత, సంస్కారం, మానవత్వం ఇవ్వని. ఇప్పుడు ఊరికే అనలా. తర్వాత నిన్న అనంతపూర్లో ఒక పెళ్లికి వెళ్ళి అక్కడ బౌన్సర్లు పెట్టుకుని నువ్వు రోప్ పార్టీగా ఒక మహిళ నీతో కరచాలనం చేయడానికి ప్రయత్నిస్తే నువ్వు అందరి ముందు అంతకుముందు పాదయాత్రలు చేసినప్పుడు బొగ్గలు నెమరలేదా, తలలు నెమరలేదా, ముద్దులు పెట్టుకోలేదా? ఆ మహిళ నీవు ఏదో మాజీ ముఖ్యమంత్రివి అని చేయి అందిస్తే నీ బౌన్సర్లు ఆ అమ్మాయి మీద ముఖం మీద పిడిగుద్దులు గుర్తుంటే ఆపాల్సిన బాధ్యత నీకు లేదా? పక్కన నువ్వు ఉన్నావు కదా. నువ్వు మొన్న సింగయ్య పట్ల ఎలా వ్యవహరించావో నిన్న ఆ అమ్మాయి పట్ల కూడా అనంతపురంలో కూడా అలాగే వ్యవహరించావు. అంటే తను భద్రత తప్ప అసలు నిన్ను ఎవరేం చేస్తారని నువ్వు ఇంత భద్రత పెట్టుకున్నావు? ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెయ్యి మంది భద్రత పెట్టుకున్నావు, నలభై చెక్ పోస్టులు, ఆయన ఇంటికెళ్ళే బహిరంగ ప్ర రాజ మార్గాలు కూడా మూసేశారు, ప్రభుత్వ రోడ్లు కూడా. అలాంటి వ్యక్తిని ఇవాళ ప్రజల ముందుకెళ్ళి ప్రజలతో మమేకం అవటానికి ఎందుకు భయపడుతున్నావు? అలాగే ఆ రోజు ఎన్నికల ముందు కూడా చంద్రబాబు నాయుడు గారిని పదమూడో తారీఖుని, ఈ నెల పదమూడున, రేపు మర్నాడు ఫలితాలు వస్తాయి అన్నప్పటికీ ఆయన ఓడిపోతాననే అంశం ఆయనకు అర్థమైంది. బీటెక్ రవిని ఆడ బీటెక్ రవి అంటే అవడం అన్నట్టు మాట్లాడుతున్నాడు. బీటెక్ రవి భార్యే కదా గెలిచింది మొన్న. నీకు బీటెక్ రవి నీకు తెలపవచ్చు, అక్కడ స్థానిక ప్రజలకు తెలుసు. కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి కొడుకుగాను నువ్వు ప్రజలతో మమేకం అవ్వలేకపోయావు, ముఖ్యమంత్రిగా ఉండి కూడా అవ్వలేకపోయావు. ఇవాళ శాసనసభ్యుడిగా ఎన్నుకున్న తర్వాత కూడా నువ్వు వాళ్ళతో కలవకుండా ఉన్నందుకే ఇవాళ వాళ్ళు నువ్వు ఈ పనికిరావు, నీ మీ నియంతృత్వం, మీ కుటుంబ నియంత్రణ పాలన మేము సహించలేమని ఒక తీర్పు ఇచ్చారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి ఇది ఆఖరి ఎలక్షన్లు అని చెప్పడానికి నువ్వేమన్నా యేసుక్రీస్తువా లేకపోతే శ్రీకృష్ణుడివా? నీ జీవితం ఎప్పటికీ ఎండ్ అవుద్దో నీకు తెలుసా?
పోలీసు వ్యవస్థ మొత్తం చంద్రబాబు చేతుల్లోనే ఉందనని వ్యాఖ్యలు చేశారు.
అదే అంటున్నా. ఇప్పుడు పోలీసు వ్యవస్థ కనుక చంద్రబాబు చేతుల్లోనే ఉంటే వాళ్ళు నువ్వు కనుక బట్టలు తీసి కొడతానన్న ఎవరు మాట్లాడట్లేదు కదా. అతను పోలీసు అధికారి చెప్పాడు కదా మేము యూనిఫామ్ లో ఉన్నామని. వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ ఐడెంటిటీని, వాళ్ళ గుర్తింపుని చెప్పాడు. మేము రాజ్యాంగ బద్దులమై మేము ఈ యూనిఫామ్ లో ఉన్నప్పుడు మీరు నన్ను ఏం చేయలేరు అని సవాల్ ఇసిరా అంటే అతనికి ఎంత నైతిక బలం, రాష్ట్రంలో రాజ్యాంగం ద్వారా వచ్చిన బలం ఉండబట్టకే కదా. అదే మీ వందల వేల మంది మీ కార్యకర్తలు ఉన్నా కూడా ఒక పోలీస్ అధికారి రాజ్యాంగం ద్వారా ఆయనకు సంక్రమించిన అధికారాన్ని ప్రదర్శించి చెప్పాడు, మీరు రాజ్యాంగానికి మించిన వ్యక్తులు కాదు, మేము రాజ్యాంగ ప్రతినిధులమి, ఇక్కడ శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది, మేము ప్రాణానికి తెగించైనా మేము నిన్ను ఇలాంటి అక్రమ పద్ధతుల్ని మేము ఖండిస్తాము, వ్యతిరేకిస్తాము. ఎందుకంటే వాళ్ళు గతంలో ఎలాంటి పరిస్థితి ఉందో అక్కడ ఉందనుకుని భ్రమపడ్డారు. కానీ ఆ పోలీస్ అధికారి కళ్ళు తెరిపించాడు అందరికీ కూడా. కాబట్టి వెంటనే వాళ్ళు కూడా తగ్గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట విని కనుక మనం ఇట్లాంటి పనులు చేస్తే, చేయరాని పనులు, పోలీసుల మీద దౌర్జన్యాలు చేస్తే రాజ్యాంగం ఊరుకోదు, రాజ్యాంగం తన పని తను చేసుకెళ్తుంది అన్న భయానికి ఆగారు. కనీసం ఇప్పటికన్నా వాళ్ళకి కూడా విజ్ఞత వచ్చింది, అప్పటికే వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చింది. ఇప్పుడు అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు ఎక్స్లో పోస్టులు పెడుతూ ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగిన రిగ్గింగ్ వీడియోలు పెట్టి పోలీసు ప్రజల ముందు దొరికిపోయారు కదా. బొత్స సత్యనారాయణ కూడా చెబుతున్నాడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇష్టానుసారంగా తిరుగుతున్నారని, గతంలో లాగా చెప్పబోయాడు. అంటే అది టీడీపీ అని చెప్పబోయాని వైఎస్ఆర్సీపీ అని పొరపడ్డాడు, భ్రమపడ్డాడు. అంటే అలవాట్లో ఇదిగా చెప్పుకొచ్చాడు. అట్లా వీళ్ళందరూ కూడా
ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ నేతలందరూ కూడా గత జరిగిన ఎలక్షన్ టైంలో ఏమో ఈవీఎంల ద్వారా గెలిచారు, ఇప్పుడు జెడ్ జెడ్పీటీసీ ఎన్నికలు ఇప్పుడేమో రిగ్గింగ్ల ద్వారా గెలిచారని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి సార్ అసలు?
అదే అంటలా, ఇప్పుడు వాళ్ళు గెలిచినప్పుడేమో ఈవీఎంలు మంచియే, ఓడిపోతే ఈవీఎంలు పనికిరావు. అట్లాగే ఇప్పుడు మొన్న మరి అన్ని ఎలక్షన్లో వాళ్ళు గెలుస్తా నలభై ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళ నుంచి గెలుస్తున్నప్పుడు అప్పుడు రిగ్గింగ్ జరగలేదా, ఇప్పుడే జరిగిందా? అంటే వీళ్ళు ఓడిపోతేనే ప్రజాస్వామ్యం ఓడిపోయినట్టు అనమాట, వీళ్ళు గెలిస్తే ప్రజాస్వామ్యం గెలిచినట్టు. వాళ్ళు కొంతమందికి అక్కడ రాసి స్లిప్పులు కూడా వేశారు ప్రజలు, స్థానిక ప్రజలు, మేము నలభై ఏళ్ళ తర్వాత ఓటేసాం, ముప్పై ఏళ్ళ తర్వాత అంటే ఓటింగే లేకుండా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాజారెడ్డి రాజారెడ్డి భార్య కూడా ఒక గ్రామ పంచాయతీ సభ్యులుగా కూడా గెలవలేని కుటుంబం ఇది. ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజశేఖర్ రెడ్డి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇంకొకళ్ళని దమ్మెత్తని వాళ్ళు అక్కడ వీళ్ళ కుటుంబ చేతుల్లోకి వెళ్ళిపోయింది, కబంధాస్తాల్లోకి. ఇప్పుడు రాష్ట్రం అంతా ఓడిపోయిన తర్వాత కానీ ఇప్పుడు పులివెందుల ప్రజలకు కూడా ధైర్యం చిక్కింది, జగన్మోహన్ రెడ్డి పేపర్ పులే, మనమేమి భయపడక్కర్లేదు అని ఇప్పుడు తేరుకుని రాష్ట్ర ప్రజలతో గొంతు కలిపారు వాళ్ళు కూడా. అది ఇప్పుడు జరిగింది. ఇవాళ ప్రజాస్వామ్యయుతంగా పోలీసులు ఖచ్చితమైన ఎన్నికలు జరపబట్టే ఇతరులు గెలవగలిగారు, లేకపోతే వాళ్ళ వైసీపీ గెలుస్తారు అక్కడ కూడా. కానీ ఈసారి జరగలేదు. ఇప్పుడు అందుకే కదా పోలీసుల మీద ఆయన పేరు తిడుతున్నాడు కదా ప్రవీణ్ని, కోయ ప్రవీణ్ని, కోయ ప్రవీణ్ని వ్యక్తిగతంగా అంటే బాడీ షేమింగ్ కూడా చేస్తున్నాడు. ఆయన్ని కోస్తే కడప జిల్లా ప్రజలందరూ తినొచ్చు అని. అట్లాంటి మానవ మాంసాన్ని తినే అలవాటు ఉన్న వ్యక్తి కాబట్టి అటువంటి మాటలు మాట్లాడాడు. ఏ నీ పార్టీలో ఒళ్ళు కలిగిన వాళ్ళు లేరా, మరి వాళ్ళు కోస్తే సరిపోదా, కానీ నిన్ను కోస్తే కూడా పులివెందులకు సరిపోతావు కదా. అట్లాంటి మాటలు మాట్లాడబట్టే ఇవాళ ప్రజలు ఎంత గుణపాఠం నేర్పారో, అయినా కూడా అతను గుణపాఠం నేర్చుకోవటం లేదు. ఇటువంటి పార్టీ కానీ ఇటువంటి నాయకుడు కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా తలెత్తే పరిస్థితి అయితే ఉండదని మాత్రం ప్రజలు పులివెందుల్లోనే తీర్పు చెప్పారు.
సో ఇదని చూశారు కదా, గత ఎలక్షన్లో పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టారు. మొన్న చూసుకుంటే పులివెందులోని తన నియోజకవర్గంలోని జడ్పీటీసీ ఎన్నికల్లో పక్కన ఆరు వందల సీట్లకే కూర్చోబెట్టారు. ఇక ప్రజల నుంచి ఎటువంటి స్పందన జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి జర్నలిస్టు దుర్గాకుమార్ గారు అంటున్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా మన వీక్ష.